హాయ్ అండి, welcome to my channel. నేను మీకు ఒక రెసిపీ అయితే చూపిద్దాం అనుకుంటున్నానండి. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇక్కడ కనిపిస్తున్న ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, అలాగే లైక్ చేయండి. ఇది అయితే తినని వాళ్ళు కూడా ఎంతో రుచికరంగా లొట్టలేసుకుంటూ తినేలాగా నేను చేసి చూపిస్తాను, వినండి చూడండి. ముందుగా కాకరకాయలని మనం ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ పైన బాండీ అయితే నేను పెట్టుకున్నానండి, ఆయిల్ కూడా వేసుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కిందండి. నేను అవి ముక్కలన్నీ అందులో వేసుకొని డీప్ ఫ్రై అయితే చేసుకుంటున్నానండి. ముందుగా చెప్పడం మర్చిపోయాను, కాకరకాయ ముక్కలని కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసి మంచిగా నీట్గా కలుపుకోవాలి. వేసుకొని కలుపుకున్న తర్వాత వాటర్ వేసి బాగా కడగాలండి. అట్లా అయితేనే చేదు అనేది వెళ్ళిపోతుంది. తినడానికి ఇష్టపడని వాళ్ళు కూడా ఎంతో టేస్టీగా ఉందని లొట్టలేసుకుంటూ తింటూ ఉంటారు. వీటిని ఇలాగే ఎర్రగా బ్రౌన్ కలర్లో వచ్చేలాగా డీప్ ఫ్రై మాత్రం చేసుకోవాలండి. ఎంత డీప్ ఫ్రై చేస్తే అంత బాగుంటుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ కలర్లో రావాలండి. చూడండి, నేను ఫస్ట్ వాయి వేయించి పెట్టుకున్నాను. చూసారు కదా, కాకరకాయ ఇలా వేయించి పెట్టుకున్నాను నేను. చూస్తుంటేనే ఊరీలు వస్తున్నాయి కదండి అందరికీ. ఇలా చేసుకుంటే చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా చక్కగా తినొచ్చు. మా ఇంట్లో వాళ్ళకి అందరికీ ఇలా చేస్తే చాలా ఇష్టంగా తింటారండి. నాకు రెండు మూడు వాయిలు అయితే వేయించాను నేను ఇలాగే. ఎంతో పెద్ద పనిగా భావిస్తారు కానీ ఇది చేస్తుంటే ఈజీగా అవుతుందండి, తొందరగానే అయిపోతుంది ఇది. తర్వాత అదే నూనెలో పల్లీలు కూడా వేయించుకోవాలండి. అవి కూడా గోల్డెన్ రంగులో వచ్చేంత వరకు వేయించుకోవాలి పల్లీలు. కాకరకాయ కర్రీ ఇలా చేసుకొని మనము పప్పుచారైనా సరే, రసమైనా సరే, టమాటో రసమైనా సరే, దేంట్లోకైనా కాంబినేషన్ బాగుంటుందండి. ఇలా వేసుకోండి మీరు కూడా. చూసారు కదా, నేను ఈ వేయించిన కాకరకాయ ముక్కల్లో కారం పొడి, ఉప్పు, పసుపు వే వేసానండి. అలాగే ఇందులో మనము కరివేపాకు కూడా వేయించి వేసుకోవాలండి. మీకు ఇష్టమైతే ఎల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. చూస్తున్నారు కదా అండి, అన్నీ వేసుకొని మనము కలుపుకుంటూ ఉండాలి. ఆ కారం పొడి అంతా ముక్కలకు పట్టేలాగా కలుపుతూ ఉండాలి. చివరికి ఎంత బాగుంది కదండి, చూస్తుంటేనే ఊరీలు వస్తున్నవి. మీ ఇంట్లో కాకరకాయ ఇష్టపడని వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, ఎంచక్కా తింటారు.
కానీ ఈ రోజుల్లో కాకరకాయ మాత్రం తింటేనే ఆరోగ్యానికి మంచిదండి. మీకు గనక నచ్చినట్టయితే వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి మా ఛానల్ని. ఇలాంటి వంటలు ఎన్నో చూపిస్తాము మా ఛానల్లో. బాయ్ అండి.